దక్షిణ కోస్తా IG శ్రీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి IPS గారిని మర్యాదపూర్వకంగా కలిసిన శాసన మండలి సభ్యులు బీద రవిచంద్ర. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ బీద రవిచంద్ర గారు ఈరోజు దక్షిణ కోస్తా గుంటూరు రేంజ్ IG శ్రీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారిని మర్యాదపూర్వకంగా కలిసి ప్రజా శాంతి భద్రతల అంశాలపై చర్చించారు. ఈ సమావేశంలో శ్రీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారి సూచన మేరకు మరియు శ్రీమతి doctor Ajitha Vejendla I P S superintendent of police Nellore గారితో చర్చించిన పిదప పోలీస్ అధికారులు సేవల నిర్వహణను బలోపేతం చేయడం కోసం సహకారాన్ని ప్రకటిస్తూ శ్రీ బీద రవిచంద్ర గారు బిఎంఆర్ సంస్థలు మరియు మిత్రుల సహకారంతో ఐదు బొలెరో నియో వాహనాలు పోలీస్ శాఖకు అందజేయడానికి అంగీకరించారు. ఈ వాహనాల కింద పోలీస్ స్టేషన్ల అధికారులకు అందజేయనున్నారు. S I Alluru, S I Bogolu, S I Dagadarthi, inspector Kapali rural rural circle, Kavali rural station house officer అధికారులు తమ విధుల్లో ఉన్నప్పుడు త్వరితగతిన స్పందించేందుకు, గ్రామీణ ప్రాంతాల్లో కదలికలు సులభతరం చేసేందుకు, ప్రజా సేవలను మరింత సమర్థవంతంగా అందించేందుకు ఈ జీపులు దోహదపడతాయి. ప్రజా భద్రత, శాంతి పరిరక్షణలో ముందు వరుసలో సేవలు అందిస్తున్న పోలీస్ శాఖకు ఈ సహాయం ఎంతో ఉపయోగకరంగా ఉండనుంది. శ్రీ బీద రవిచంద్ర గారి కార్యాలయం, నెల్లూరు.